Bigg Boss house లో స్ట్రాంగ్ కంటెస్టెంట్ గా అడుగు పెట్టాడు నిఖిల్. ఇక నిఖిల్ స్ట్రాంగ్ కంటెస్టెంట్ అన్న విషయం హౌస్ లో ఉన్న హౌస్ మేట్స్ కి తెలిసిందే. ఇక ఈ విషయం పక్కన పెడితే గత కొన్ని రోజులుగా సోనియా, నిఖిల్ వీళ్ళిద్దరూ కూడా కొంచెం క్లోజ్ గా ఉంటున్నారు. ఇక ఈ తరుణంలోనే హౌస్ మేట్స్ అందరూ కూడా గుసగుసలాడేసుకుంటున్నారనే చెప్పాలి. ఇక అసలు విషయానికి వస్తే లైవ్ లో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఇక నిఖిల్ వాష్రూమ్ లో ఉండటంతో అక్కడే ఉన్న హౌస్ మేట్స్ కొంతమంది నిఖిల్ గురించి మాట్లాడుకుంటున్నారట. ఇక నిఖిల్ నైనికకి ఏమని చెప్తున్నాడంటే, కొంతమంది హౌస్ మేట్స్ నన్ను కావాలని టార్గెట్ చేస్తున్నారు, నేను సోనియాతో మామూలుగా మాట్లాడుతున్నాను తప్ప ఇక్కడ నేను ఎవరిని కూడా ఇది చేయడానికి ఆట ఏదో నేను ఇండివిజువల్గా ఆడుకోవడానికి వచ్చాను తప్ప ఒకరి మీద బేస్ అయ్యి ఒకరితో నేను లవ్ ట్రాక్ కలిపితే నేను టాప్ 5కి వెళ్తాను అనుకోవడం చాలా తప్పు, వాళ్ళు పొరపాటు పడుతున్నారంటూ నైనికతో చెప్తూ ఫీల్ అవుతున్నాడు. అయితే నైనిక ఎవరు చెప్పారు నిఖిల్ నీకంటే, ఎందుకు వీకెండ్ వచ్చిన నాగార్జున గారు చూపిస్తారు కదా, అప్పుడే తెలుస్తుంది ఎవరు మాట్లాడుకుంటున్నారో. అయినా నైనిక నేను ఒక విషయం చెప్పనా, నాకు నేను ఇండివిజువల్ గేమ్ ఆడగలను, నాకు నేను ఒంటరిగా ఉండగలను, నా లైఫ్లో ఎన్నో ఒడిదుడుకులు చూశాను, కానీ ఇక్కడ అయ్యేమీ కొత్త కాదు కదా, వీళ్ళేదో కావాలని నన్ను టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు, అయినా వీళ్ళు ఏమనుకుంటే నాకేంటి, బయట నా అనుకునే నా అభిమానులు ఉన్నారు కాబట్టి నేనేంటనేది వాళ్ళకి తెలుసు, నేను ఇక్కడ ఎవరిని కూడా సాటిస్ఫాక్షన్ చేయడానికి రాలేదు, నా ఆట నచ్చితే జనాలే నన్ను ఇంట్లో ఉంచుతారు, లేకపోతే బయటకు పంపించేస్తారు, ఒకవేళ బయటకు పంపించేసినా సరే నా అభిమానులకి నా ఆట నచ్చలేదు కాబట్టి బయటకు పంపేశారని అనుకుంటాను తప్ప నేను ఇంకోటి ఫీల్ అవను. కానీ ఇలా వెనక నుండి ముందొకలా మాట్లాడిన వాళ్ళంటే నాకు చాలా ఒళ్ళుమంట అంటూ నైనికతో చెప్తూ కొంచెం ఎమోషనల్ అయ్యాడు. పాపం ఏదైనా సరే అంతమంది ఉన్న హౌస్లో నిఖిల్ని టార్గెట్ చేస్తున్నాడంటే నిఖిల్కి విన్నర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని మిగిలిన హౌస్ మేట్స్ భావించుంటారు. మరి మీరేమంటారనేది జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.